హలో అండి, chai అంటే చాలా ఇష్టమా? అదేనండి tea. ఈ మధ్య tea చేసినా కాఫీ చేసినా వైరల్ అయిపోతున్నారు కదా, ఎవరి గురించి మాట్లాడుతున్నానో అర్థమయ్యే ఉంటుంది. కానీ నేను అలా వైరల్ అవ్వడానికైతే చేయట్లేదు లేండోయ్. కొంతమందికి tea అంటే ఇష్టం, వేరే వాళ్ళు పెడితే ఇష్టం, వాళ్ళు పెట్టుకుంటే ఇష్టం ఉండదు, అలా అని వాళ్ళకి రాదు కూడా. సో ఇలా సింపుల్గా ఒక వీడియో యూట్యూబ్లో ఉంది అని అంటే బాగుంటుంది కదా. ఏవేవో టీలు చేస్తున్నారు, అవన్నీ మనకు వద్దండి. మామూలుగా సింపుల్గా ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఒక పాత్ర తీసుకోండి, దాంట్లో ఫస్ట్ నీళ్ళు వేయండి, తర్వాత పాలు వేయండి. పాలు వన్ గ్లాస్ తీసుకుంటే నీళ్ళు హాఫ్ గ్లాస్ తీసుకోండి. మీ పాలు ఇంకా పలచగా ఉన్నాయి అనుకుంటే వాటర్ కలపకండి, చిక్కగా ఉంటే కొంచెం వాటర్ అయితే కలుపుకోండి. కాఫీ ఎప్పుడు చిక్కగా తాగాలి, tea ఎప్పుడు పలచగా తాగాలి, ఈ మాట మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంకా ఇందులో మనకి వన్ స్పూన్ tea పొడి వేసుకోండి. అలాగే రుచికి సరిపడంత షుగర్. షుగర్ ఈ మధ్య అందరూ ఒకేలా వేసుకోవట్లేదు కదా, నేనైతే ఇక్కడ వన్ స్పూన్ అయితే వేస్తానండి. ఇంకేముందండి, ఒక ఇలాచి నలిచి వేసేయండి, ఇంకొంచెం అల్లం ముక్క కూడా వేసేసుకోండి. బాగా మరగనివ్వండి. మీరు దగ్గరే ఉంటే కనుక ఒక సి ఒక్క హాఫ్ మినిట్ హైలో పెట్టుకోండి, తర్వాత సిమ్లో పెట్టేసుకోండి. చక్కగా అది పొంగి మొత్తం tea పొడి అంతా కరుగుతుంది. ఇంకేముందండి, మన tea రంగు మారినప్పుడు వెంటనే అది రెడీ అయిపోయినట్టే. ఇంకేముందండి, రెండు కప్పులు తీసుకోండి, వడపోత తీసుకోండి, దాంట్లో వడకట్టేసుకొని tea పోసేసుకోండి. అన్నట్టు మర్చిపోయాను, స్టవ్ వెలిగించండి అని చెప్పడం మర్చిపోయాను కదా. లా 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 అని హమ్ చేస్తూ ఈ వేడి వేడి టీని తాగేయండి. అయినా ఎక్కువగా తాగేయకండి, tea ఆరోగ్యానికి హానికరం. మీరు టీకి అడిక్ట్ అవుతే నాకు ఈ టీకి సంబంధమే లేదు. అన్నట్టు ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, ఇంకొంతమంది చూస్తారు. tea వచ్చిన వాళ్ళకి ఈ వీడియో కనిపిస్తే బాగోదు కదా, tea రాని వాళ్ళకి ఈ వీడియో కనిపిస్తే నేర్చుకుంటారు, వచ్చిన వాళ్ళైతే నన్ను తిట్టుకుంటారు, అంతే కదా. ఏమంటారు? ఒక లైక్ చేయండి, అలాగే subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. Thank you for watching, keep smiling, bye అండి. అన్నట్టు ఇంతకీ నేను ఇందాక ఒక చిన్న పాట పాడాను కదా, అదేలేండి హమ్ చేశాను కదా, అది ఏ సినిమాలోదో మీరు గెస్ చేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. subscribe.